అందరికీ నమస్కారం. ఈరోజే మహాలయ పౌర్ణమి చంద్రగ్రహణం. రాత్రి తొమ్మిది గంటల్లోపు ఈ మూడు వస్తువుల్లో ఏ ఒక్కటే కొని తెచ్చుకున్నా ఏడు తరాల తరగని ఐశ్వర్యం మీ సొంతం. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన అనగా బుధవారం నాడు చాలా శక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుంది. ఎందుకంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన చంద్రగ్రహణం ఏర్పడింది. చంద్రగ్రహణంతో పాటు పౌర్ణమి కూడా కలిసి వచ్చింది. పౌర్ణమి రోజు గ్రహణం రావడం అనేది చాలా విశేషమైనది. ప్రతి వందేళ్లకి ఇలా జరుగుతుందని పండితులు అంటున్నారు. ఇది పరమ పవిత్రమైన రోజు, ఎన్నో శక్తులను కలిగిన రోజు. మహాలయ పౌర్ణమికి మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. గ్రహణంతో కలిసి వచ్చిన ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ రోజున చేసే పరిహారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఎంతో శక్తివంతమైన ఈ మహాలయ పౌర్ణమి చంద్రగ్రహణం రోజున ఈ మూడు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే మీకున్న బాధలు పోతాయి, కష్టాలు పోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి శక్తివంతమైన ఈ పౌర్ణమి చంద్రగ్రహణం రోజున తెచ్చుకోవాల్సిన ఆ మూడు వస్తువులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజు గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున నిమ్మకాయలతో ఒక చిన్న పని చేస్తే అరవై నిమిషాల్లో మీ దశ మారిపోతుంది. మనందరికీ తెలుసు నిమ్మకాయ చాలా శక్తివంతమైనది అని. కొత్తగా ఇల్లు కట్టుకుంటే నిమ్మకాయలను ఇంటికి దిష్టిపోవడానికి కడుతూ ఉంటాము. కొత్త వాహనాలు కొంటే వాటికి నిమ్మకాయలను కడతాము. చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు దిష్టి తీయడానికి నిమ్మకాయలను వాడుతూ ఉంటాము. నిమ్మకాయలకు చెడు శక్తిని లాగేసుకునే శక్తి ఉంది. నిమ్మకాయలను అమ్మవారి పూజలో ఖచ్చితంగా వాడతాము. అలాంటి నిమ్మకాయలతో పౌర్ణమి రోజు ఒక పరిహారం చేస్తే అరవై నిమిషాల్లో కుబేరులుగా మారిపోతారు. పౌర్ణమి రోజు నిమ్మకాయలతో ఏం చేయాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన పౌర్ణమి రోజు సాయంత్రం నిమ్మకాయల పరిహారం చేయాలి. అది కూడా బాగా చీకటి పడిన తర్వాత చేయాలి. పౌర్ణమి రోజు సాయంత్రం మీరు పూజ చేస్తారు కదా, అప్పుడు ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయను మీ ఇష్టదైవం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టి మీ సంకల్పం చెప్పుకొని దీపం వెలిగించి మీ ఇష్టదైవాన్ని నిష్టగా పూజించండి. ఆ తర్వాత ఒక రాగి ప్లేట్ను తీసుకోండి. ఈ పరిహారానికి రాగి ప్లేట్ కావాలి. ఒక రాగి ప్లేట్ తీసుకొని దానిని శుభ్రంగా కడిగి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ ప్లేట్ను మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి రాళ్ళ ఉప్పు వేయండి. ఇప్పుడు ఆ ఉప్పుపై చిటికెడు పసుపు కుంకుమ వేయండి. దేవుడు ముందు పెట్టిన నిమ్మకాయను తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా కట్ చేయండి. ఆ రెండు ముక్కలకు కుంకుమ అద్దండి.
కుంకుమ అద్దిన నిమ్మకాయ ముక్కలను ఉప్పుపై పెట్టండి. ఇప్పుడు ఆ నిమ్మకాయ ముక్కలపై రెండు కర్పూరం బిళ్ళలను కూడా పెట్టండి. ఒక్కొక్క నిమ్మకాయ ముక్కపై ఒక్కొక్క కర్పూరం బిళ్ళ పెట్టాలి. ఆ తర్వాత ఆ ప్లేట్ను పట్టుకొని ఇంటి బయటకు వచ్చి కర్పూరాన్ని వెలిగించి ఇంటికి దిష్టి తీయండి. ఇలా పౌర్ణమి రోజు దిష్టి తీయడం వల్ల మీ ఇంటిపై ఉన్న ఏడుపులు అన్నీ కూడా పోతాయి. మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఉప్పు మరియు నిమ్మకాయలు రెండు నెగిటివ్ ఎనర్జీని బయటకు తరిమివేస్తాయి. ఈ రెండిటికి చాలా శక్తి ఉంది. ఉప్పు మరియు నిమ్మకాయ ధనాన్ని ఆకర్షిస్తాయి. ఇలా పౌర్ణమి రోజు చీకటి పడిన తరువాత ఇలా ఈ పరిహారం చేయాలి. మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో తిప్పాలి. కొంచెం సేపటి తర్వాత హారతి కొండెక్కిన తర్వాత ఆ నిమ్మకాయను ఏదైనా పారే నీటిలో పడవేయండి, లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. మీరు ఇంట్లో పెంచుకునే మొక్కలు ఉంటాయి కదా, అందులో కాకుండా బయట రోడ్డు పక్కన ఉండే చెట్లలో పడవేయండి. ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేసేయండి. పౌర్ణమి రోజు ఈ విధంగా మీ ఇంటికి దిష్టి తీస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు కూడా పోతాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి కుబేరులుగా మారి సంతోషంగా జీవించండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే స్వీట్లు. అవును, గ్రహణంతో కలిసి వస్తున్న అతీత శక్తులు కలిగిన ఈ పౌర్ణమి రోజున ఒక పావు కేజీ కానీ లేదా అర కేజీ కానీ స్వీట్లు కొని తెచ్చుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలు ఇబ్బందులు అన్నీ కూడా పోతాయి. ఈ పౌర్ణమి రోజు ముఖ్యంగా నెయ్యితో చేసిన మిఠాయిలు ఇంటికి తెస్తే లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోనికి వచ్చేస్తుంది. మీకు లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. కనుక ఈరోజు తప్పనిసరిగా మిఠాయిలను తెచ్చుకోండి. అలా తెచ్చిన మిఠాయిలను లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెట్టి నివేదన చేయండి. ఆ తర్వాత ఈ మిఠాయిలను మీ ఇంట్లో వారందరూ కూడా తినండి. మీ ఇంటి చుట్టుప్రక్కన చిన్నపిల్లలు ఉంటే వారికి కూడా మిఠాయిలను పంచిపెట్టండి. కనీసం ఒక పిల్లకు లేదా పిల్లవానికి అయినా సరే మిఠాయిలు ఇవ్వడం వలన లక్ష్మీదేవి తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అద్భుత ఫలితాలు వస్తాయి. మీ జీవితం చక్కగా మారిపోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అందరూ కూడా మిఠాయిలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ పౌర్ణమి రోజు తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే అత్తరు. అత్తరు అంటే గులాబీ పూల వాసన వచ్చేది కానీ, మల్లెపూల వాసన వచ్చేది కానీ, గంధం స్మెల్ వచ్చే అత్తరును కానీ ఈ పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అత్తరు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అత్తరు బాటిల్ మనకు బయట షాపుల్లో దొరుకుతుంది. ముప్పై రూపాయలు పెడితే అత్తరు బాటిల్ వచ్చేస్తుంది.
కనుక ఈ పౌర్ణమి రోజు అత్తరు బాటిల్ను తెచ్చుకోవడం వలన కనీ విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఇలా ఈ రోజున తెచ్చిన అత్తరును ఇంట్లో జాగ్రత్తగా ఉంచుకొని ప్రతి శుక్రవారం పసుపు నీటిలో రెండు చుక్కలు కలిపి ఇల్లంతా చిలకరించండి. ఇలా అత్తరుతో ఈ పరిహారం చేసుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు, నెగటివ్ ఎనర్జీ చెడంతా కూడా పోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఒక అత్తరు బాటిల్ను కొని తెచ్చుకొని ఆ అత్తరుతో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీరు ఖచ్చితంగా అన్ని శుభవార్తలే వింటారు. అలాగే ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఉప్పు. ఈ పౌర్ణమి రోజు ఉప్పును కొని తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు. ఉప్పు తెల్లగా ఉంటుంది. పౌర్ణమి చంద్రుడు కూడా తెల్లగా ఉంటాడు. కనుక ఈ పౌర్ణమి రోజు కల్లుప్పును ఇంటికి తెచ్చుకుంటే చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడు. కనుక ఈ పౌర్ణమి రోజు కల్లుప్పును కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, ఇరవై రూపాయల ఉప్పును అయినా సరే కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పుతో మీరు చెయ్యాలంటే పరిహారాలు చేసుకోండి, లేదా ఆ ఉప్పును వంటగదిలో ఉప్పు జాడీలో వేసి వాడుకోండి. ఆ ఉప్పుతో ఏం చేసినా కూడా మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ పౌర్ణమి బుధవారంతో కలిసి వచ్చింది కనుక ఈరోజు పసుపును కొని ఇంటికి తెచ్చుకున్న శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు పసుపు పొడిని లేదా పసుపు ప్యాకెట్ని లేదా రెండు పసుపు కొమ్ములను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. పసుపు అనేది గురుగ్రహానికి సంబంధించినది. పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. పసుపును ఇంటికి తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్వాలేదు, చిన్న పసుపు ప్యాకెట్ను తెచ్చుకోండి. ఐదు పది రూపాయలు పెట్టినా చిన్న ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. ఈరోజు ఎలా అయినా సరే కొని పసుపును ఇంటికి తెచ్చుకోండి. పసుపును కానీ రెండు పసుపు కొమ్ములను కానీ ఈరోజు కొని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆ పసుపును పూజ గదిలో పెట్టుకొని పూజకు వాడుకోండి, లేదా వంటగదిలో పెట్టుకొని వంటకాలలో వాడుకోండి. ఈ రోజు మాత్రం తప్పనిసరిగా పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన అన్ని రకాల దోషాలు పోతాయి, కష్టాలు బాధలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, కూర్చొని తిన్నా తరగని సంపదలు వస్తాయి. కనుక మీ జీవితం మారి మీరు సంతోషంగా జీవించాలంటే పౌర్ణమి రోజు తప్పక పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. కనుక ఈ పౌర్ణమి రోజు మనం చెప్పుకున్న ఈ నాలుగు వస్తువుల నుండి ఏవో ఒక మూడు వస్తువులను కానీ లేదా రెండు వస్తువులను కానీ లేదా ఏదో ఒక వస్తువును కానీ కొని ఇంటికి తెచ్చుకోండి. మీ అవసరాన్ని బట్టి, మీ ఇష్టాన్ని బట్టి ఏ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకున్నా తరతరాలకు తరగని సంపద వస్తుంది. అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.